గంగ అయితే తన శాలరీ డబ్బులు అందుకొని వాళ్ళ ఆయనకి ఇదిగోండి మీరు వ్యాపారం చేసుకోండి అని చెప్పి ఇస్తుంది. ఇంతలోనే వాళ్ళ మామయ్య అప్పుల వాళ్ళని పిలిచి, అమ్మ గంగ, నీకు నీ మామగారికి ఎంత చనువుందమ్మా, అప్పులు ఇలా జీతం అందిందో లేదో అలా అప్పుల వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించేశారమ్మా, మా డబ్బులు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతామమ్మా, నీకు జీతం అందిందంట కదా మీ మామగారు చెప్పారు అని చెప్పి అంటారు. ఆ మాటలకు గంగ అయితే అక్కడ ఏమీ మాట్లాడలేక అక్కడ ఉన్న గంగయ్య దగ్గర డబ్ గంగాధర్ దగ్గర డబ్బులు తీసుకొని ఆ అప్పుల వాళ్ళకైతే ఆ అప్పు అప్పులను తీర్చేస్తుంది. అది చూసి గంగ అలాగే గంగాధర్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంట్లోనికి వెళ్ళాక గంగ అయితే వాళ్ళ మామయ్యని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి మామయ్య ఇది, ఆఖరికి నా చేతిలో ఉన్న డబ్బులు కూడా అతని చేతి అతని చేతిని పడకుండా మీరు అడ్డేశారు. అసలు మీరు మీకు మానవత్వం ఉందా మామయ్య? మీరు ఏమనుకుంటున్నారు మామయ్య? అసలు మీ కొడుకుని తన కాళ్ళ మీద నిలబడకూడదని అనుకుంటున్నారా ఏంటని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకు చెంగయ్య అయితే ఒక్కసారిగా లేచి నిలబడి, గంగా ఏం మాట్లాడుతున్నావు? మామగారితో ఎంత మర్యాదగా ఉండాలి, ఎలా ఉండాలో మీ అమ్మగారు నీకు నేర్పలేదా? మీ ఇంట్లో వాళ్ళు నీకు నేర్పలేదా చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు గంగ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మామయ్య అని అంటే, అవును నీకు మర్యాదలు తెలీదు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు.